ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News nine.
నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో పాల్గొనడం అంటే బాలమహాసభ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నా నమస్కారాలు. చాలా బాధాకరం, చాలా హేయకరం. గతంలో వరంగల్ జిల్లాలో ఒక గుడిలో అభం శుభం తెలియని ఒక పూజారిని చంపినప్పుడు నా మనసు కలిచివేసింది. ఎప్పుడు నేను ఈ దేశం సెక్యులర్ భావాలతో ఉంటుంది. ఈ ఈ దేశంలో సెక్యులర్ భావాలున్న మనందరం కూడా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే భేదాభిప్రాయాలు లేకుండా నివసిస్తున్నాం. ఈ దేశం సుస్థిరమైన రాజకీయాలతో ఉంటుంది, సుస్థిరమైన రాజకీయ నిర్ణయాలు తీసుకుంటుంది. అందరినీ ప్రేమించే మనస్తత్వం ఈ దేశంలో హిందువులకు ఉంటుంది. ఇవాళ నిజంగా ఇక్కడికి ఎవరో నన్ను పిలిస్తే రాలేదు. నాకు నేనుగా నా హిందూ బంధువులపై జరిగిన రాక్షస కాండలు ఖండించేందుకు నేను ఈ వేదిక జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పటికైనా ఈ దేశంలో ఉన్న హిందూ బంధువులందరూ మేల్కొనాలి. మనమందరం ఐక్యంగా ఉండాలి. హిందువులం ఈ దేశంలో ఉన్న మనందరం కూడా బంధువులమే. నిజంగా ఎంత రాక్షసంగా ప్రవర్తించారంటే ఇవాళ మన హిందువుల బట్టలు విప్పి ఇవాళ మనల్ని నగ్నంగా చేసి వాళ్ళు హిందువులా కాదా అని నిర్ధారించుకొని ఇలా కాల్చి చంపిందంటే అరే మీకు ఎంత ధైర్యం రా, నా బంధువుల మీద, నా దేశ బిడ్డల మీద మీరు దాడి చేసిరంటే మీకు ఏదో మూడింది. త్వరలోనే ఈ ప్రపంచంలో మీరు ముగియబోతున్నారు కాబట్టి శని మీ నెత్తిలో కూర్చుకొని ఇలా మీరు అలాంటి అరాచకమైన కార్యక్రమాలకు పాల్గొంటారు. వాడు కాలుస్తూ అంటాడట, పోయి మోడీకి చెప్పుకోండి.
అరే మాకు చెప్పుకోవడానికి మోడీ అయినా ఉన్నాడు, మీకు చెప్పుకోవడానికి మనిషి అనేవాడే ఉంటాడు. గుర్తుపెట్టుకోండి పాకిస్తాన్ తీవ్రవాదులారా, ఖబర్దార్. ఈ వేదిక మీద నుంచి మేము హెచ్చరిస్తున్నాం. మేము ఎప్పుడు కూడా ఒంటరిగా ఒంటరి కాదు. ఈ దేశం కులాల పరంగా, మతాల పరంగా ఎన్ని రకాలుగా విభజించబడి ఉన్నా ఉంటాం. మీలాంటి క్రూర క్రూర మృగాలను ఉమ్ము వేసి, మీ ఒక ఉమ్ము వేసి మిమ్మల్ని ఆ ఉమ్ములో కొట్ట కొట్టుకోబోయేటట్టు చేస్తామని హెచ్చరిస్తున్నాం. భవిష్యత్తులో కూడా మోడీ గారు, ఈ దేశం మొత్తం మీ వైపు ఎదురు చూస్తుంది. మోడీ గారు, నీవు నీవు తీసుకోపోయిన చర్యల కోసం ఈ దేశంలో ఉన్న అన్ని, అంటే ఒక మంచి ఆదర్శ భావాలున్న కులాలకు మతాలకు అతీతంగా ఉన్న పౌర ప్రతి పౌర సమాజం ఈ రోజు నీ వైపు చూస్తుంది. నీ నీ మీద గురుతర బాధ్యత ఉంది. ఇవాళ ఈ దేశంలో ఉన్న, ఈ ప్రపంచంలో ఉన్న హిందువులను రక్షించే బాధ్యత ఈ ఈ ప్రభుత్వానికి, మోడీది. నిజంగా ఏ రాష్ట్రంలో, ఏ ఈ దేశంలో, ఈ రాష్ట్రాల్లో ఏ పార్టీ రాజకీయ పార్టీలో అధికారంలో ఉన్నా ఈ దేశంలో ఉన్న ప్రజలందరి రక్షణ కోసం ఇలా పాటుపడ్డాయి. కానీ ఎంత క్రూరంగా అంటే ఏమైందిరా, మేము మేము మీరు ఏ పండుగలు చేసుకున్నా, ఏం చేసుకున్నా సోదర భావంతో మేము మీకు అభినందనలు తెలుపుతాం. కానీ మేము ఈ దేశంలో హిందువులం అందరము ఒక ఏకతాటిపైకి వస్తున్న సందర్భంలో ఓర్వలేక మీలాంటి క్రూర మృగాలు మాపై దాడి చేస్తే మేము ఎదుర్కోవడం మీ మూర్ఖపు చర్య. మీ మూర్ఖపు చర్యను ఈ దేశం మొత్తం ఖండిస్తుంది. భవిష్యత్తులో ఇలాంటి చర్యలు తీసుకోకుండా పార్టీలకు అతీతంగా ఈ దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు ఏకం కావాలి, అందరము ఏకం కావాలి. అలాంటి అల్లరి మూకలకు మనం చావు దెబ్బ తీయాలి. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా అందరం ఏకం కావాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై జబర్దస్త్.
ప్రముఖ వైద్యులు ఆగం కృష్ణమణి గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము.